అమ్మాయిలుసీక్రెట్గావీటినికోరుకుంటారు. అమ్మాయిలు ఎదుటి వ్యక్తి నుంచి కొన్ని విషయాల్ని ఊహిస్తారు, ఆశిస్తారు. తనకు కాబోయేవాడు ఇలా ఉండాలి, తన స్నేహితుడు ఇలా చేయాలి అని అనుకుంటారు. కాని ఇవి ఇలా చేయమని మాత్రం బయటికి చెప్పరు. అవేంటో చూద్దాం. నంబర్ 1, ఎమోషనల్ సపోర్ట్. బాధలో ఉన్నప్పుడు మద్దతుగా ఉండాలని కోరుకుంటారు. తన బాధను బయటకు చెప్పకపోయినా తను ఇష్టపడేవాడు అర్థం చేసుకోవాలని భావిస్తుంది. నంబర్ 2, సర్ప్రైజ్. తనకు ఇష్టమైన పనులు చేయడం, లేఖలు రాయడం, ఊహించని బహుమతులు, డేట్ ఏర్పాటు చేయడం వంటివి ఊహిస్తుంది. నంబర్ 3, విలువైన సమయం. అమ్మాయిలు తనకు ఇష్టమైన వారితో కలిసి క్వాలిటీ టైం గడపాలని అనుకుంటారు. వారి బాధలు, భావాలు పంచుకోవాలని చూస్తారు. నంబర్ 3, ప్రేమ. తనపై ఉన్న ప్రేమ, అనురాగాన్ని బయటికి చూపించాలని అమ్మాయి కోరుకుంటుంది. ప్రేమను ప్రదర్శించడాన్ని ఇష్టపడుతుంది. నంబర్ 4, సేవ. అమ్మాయిలకు సేవ చేసేవారు అంటే పాజిటివ్ భావన కలుగుతుంది. ఇతరులకు సహాయపడటంతో పాటు తనకు పనుల్లో ఓ చేయి వేస్తే చాలా సంతోషిస్తుంది. నంబర్ 5, గౌరవం. తనను గౌరవించాలని, అభిప్రాయాన్ని అర్థం చేసుకోవాలని ఆమె కోరుకుంటుంది. దీనివల్ల మీ బంధం మరింత బలపడుతుందని అనుకుంటుంది. నంబర్ 6, ప్రోత్సాహం. అమ్మాయిలు మోటివేట్ చేసే అబ్బాయిల్ని ఇష్టపడతారు. మీరు ఎమోషనల్గా వారికి సపోర్ట్ ఉండటమే కాకుండా మంచి చెడు చెప్పే వారే ఉండాలని భావిస్తారు. నంబర్ 7, సెక్యూరిటీ. అమ్మాయిలు బంధంలో సెక్యూరిటీని కోరుకుంటారు. వారికి అవసరమైన సమయంలో మీరు అందుబాటులో ఉండాలని కోరుకుంటుంది. అలా లేని పక్షంలో మీరు తనను పట్టించుకోవడం లేదనే భావనకు వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.